పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
తినేటప్పుడు నేను అదే పనిగా వచ్చి పిల్లలు ఏది బాగుందన్నా ఏది బాగాలేదు అనుకొని అక్కడ నోట్స్ కూడా పెడతారు, నోట్స్లో కూడా రాస్తారు.
సార్ ప్లీజ్ సార్ ఆన్సర్స్ ఇవ్వకండి నాకు.
కానీ నీట్గా ఉంటుంది.
నేను హాస్టల్లో చదివా, మీరు హాస్టల్ చదివారు, మీరు చిన్నప్పటి నుండి చూసారు హాస్టల్స్, నేను చిన్నప్పటి నుండి చూశాను హాస్టల్స్. పప్పు అక్కడ పెట్టమని చెప్పి వెళ్ళా నేను, పప్పు ఎందుకు పడేశారు ఇప్పుడు? నాకు అది కావాలి.
నాకు
They were all
idea లేదు.
ఏది ఆవిడ, ఏది ఇక్కడ ఇన్ఛార్జ్ ఏది?
వాళ్ళు ఏంటంటే క్లీనింగ్ బాధ్యత ఉంటుంది కదా,
తెలియక నేనే తీసేసాను. అంటే ఫుడ్ మిగిలిన తీసేస్తాం కదండి. ఇటు వచ్చి మేడం చెప్పండి, ఏంటిది? ఫుడ్ మిగిలిన తీసేస్తాం కదా మేడం, నాకు తెలియక.
నేను అవన్నీ కాదండి, ఇక్కడ ఇన్ఛార్జ్ ఒక అమ్మాయి ఉంది కదా, అమ్మాయిని పిలవండి.
ఇక్కడ మీకు తీసేసేటప్పుడు ఎవరు చెప్పలేదా తీయకూడదని?
చెప్పినప్పుడు ఉంచాలి కదా.
ఇక్కడ ఎవరు ఉన్నారు?
దుర్గా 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 ఉంది.
మీ సర్వ్ చేసే ఇన్ఛార్జ్ ఎవరో ఒకసారి పిలవండి.
ఒక ఐదు నిమిషాలు పిల్లలందరికీ సర్స్ని బయటకు పంపించండి. Let them write the paper and give it to me. Yeah please make sure that వాళ్ళ లెక్చరర్స్ ఉన్నారు కదా, let them sit outside for five minutes.
అంటే ఏం రాయించాలి
You are not going to make them write, they will write it and give it to me. Okay please.
మీరు అనౌన్స్ చేస్తారు.
మీరు వెళ్ళండి, వాళ్ళు ఇస్తారు.
మీరు వెళ్ళి
ఏది ఇన్ఛార్జ్? ఇన్ఛార్జ్ పిలవండి.
పిలవండి.
నేను పప్పు అలాగే పెట్టమని చెప్పాను కదా, పప్పు పడేయకుండా అలాగే పెట్టమని చెప్పాను కదా, మరి తీసేశారు ఎందుకు? అసలు వాళ్లకు డౌట్స్ కూడా క్లారిఫై చేయట్లేరంట. సండే రోజు ఫోర్ ఫోర్ ఎగ్జామ్స్ పెడితే ఫోర్ ఎగ్జ్ ఫోర్ అంట,
టూ ఎగ్జామ్స్ సండే రోజు J E paper one paper two
four అంట అండి, four అంట. ఫోర్ ఫోర్ ఎగ్జామ్స్ అంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచిన పిల్లలు రాత్రి పదకొండు గంటలకు పడుకుంటే మళ్ళీ ఇంపోజిషన్స్ అని అదని ఇదని ఇస్తే పిల్లలు కూడా మనుషులే కదండి, వాళ్ళు నిద్రపోయే టైం ఉండాలి.
madam.
అమ్మ పప్పేది
మ్యామ్ ఉంచమంటే చెప్పాను మ్యామ్, వాళ్ళు క్లీనింగ్ చేస్తే పడేశారు.
నీ బాధ్యత కాదా?
కాదు నాన్న, మేడం వచ్చి చెప్పినప్పుడు నువ్వు అది పెట్టాల్సింది కదా.
నీ రెస్పాన్సిబిలిటీ కాదా? పప్పు ఉండని ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇది ఇది అర్థమైందా?
చెప్పాను మ్యామ్, ఉంచమనే చెప్పాను చెప్పాను మ్యామ్ నేను.
మీ మెయింటెనెన్స్ మేనేజ్మెంట్ ఏంటో మీది?
రా తల్లి. కాదమ్మా, మేడం చెప్పారు, చెప్పినప్పుడు నువ్వు అది అక్కడే ఉండి మిగతా పనులన్నీ ఎవరితోనో చేయించాల్సి
మీ ఎదురుగానే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి కాల్ చేశాను కదా, మరి చేసినప్పుడు వచ్చి వాళ్ళు ఖాళీ గిన్నె చూసి వెళ్తారనుకున్నావా?
తప్పు కదమ్మా. ఇప్పుడు మేడం ఏం ఇప్పుడు వాళ్ళు వస్తారు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి అదేం ప్రాబ్లం లేదని చెప్పారనుకో, అదే మంచిది కదా. పోనీ ప్రాబ్లం ఉంది, ఏదైనా ఇష్యూ ఉంటే కరెక్ట్ చేసుకుంటారు. నువ్వు పడేస్తే ఇప్పుడు లేనిది ఎందుకు అవుతుంది?
పడేయమని చెప్పలేదు మ్యామ్, అది అక్కడే ఉంచండి అని చెప్పేసి నేను ఆంటీ వాళ్ళు క్లీన్ తీసేస్తుంటే పప్పు ఉంచమని చెప్పాను మ్యామ్ నేను.
ఎవరితో చెప్పావమ్మా? ఎక్కడుంది? ఎక్కడ?
క్యాన్స్లో ఉందంట మ్యామ్, ఉందంట మ్యామ్.
తీసుకురా.
తీసుకురండి, తీసుకురండి.
నేను చెప్పాను మ్యామ్, మ్యామ్ ఉంచమన్నారు, పప్పు పడేయకండి ఉంచండి అని చెప్పాను మ్యామ్.
ఇప్పుడు నేను చూసిన పప్పు ఉండాలి అక్కడ. నువ్వు ఇంకెక్కడిదో నువ్వు ఇంకెక్కడిదో ఉంది అది పడేసాము అంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తా?
అలా మార్చలేండి మేడం గారు, ఇక్కడే కదా అది చేతులతో.
అదే మ్యామ్ అది.
నీ వరకు నీకు అదే కావచ్చు, నా వరకు నాకు అదే కాదు కదా.
Say sorry to.
ఇప్పుడు నాకు సారీ చెప్తే లాభం లేదమ్మా. నేను నేనేం నా ఇంటికి తీసుకెళ్ళట్లే కదా, ఫుడ్ సేఫ్టీ వల్ల అప్ప చెప్తా అన్న. తను ఒకటే మాట అన్నారు, అది బాగుంది అంటే బాగుందని సర్టిఫై చేసేవాళ్ళు, బాగాలేదంటే బాగాలేదని సర్టిఫై చేసేవాళ్ళు.
బాగాలేదంటే మనం కరెక్షన్ చేసుకుంటాము, అవే కదా నెక్స్ట్ డే వండుకుంటాము, అంతేగా.
అంత ఓపిక మీకు ఉండాలి కదా.
చెప్పు సారీ మరి.
ఇప్పుడు పైన ఫస్ట్ ఇయర్స్ కదా వీళ్ళంతా, ఎంతమంది students?
Four zero three ఉన్నారు ma'am.
Four zero three. Four hundred members ఏకకంఠంతో ఒక్కటే మాట చెప్పిరు అంటే వాళ్ళ మాట కరెక్టా, మీరు చెప్తున్న మాట కరెక్టా?
Ma'am definitely
and వాళ్ళందరూ ఒక్క దగ్గరికి వచ్చి చెప్పలేదు, ఎవరికి వాళ్ళు ఎవరి క్లాస్ రూమ్లో వాళ్ళు ఉండి మాట్లాడారు. అప్పుడు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కరెక్టా, మీరు కరెక్టా? వాటర్ ప్రాబ్లం ఉంది, వాష్రూమ్స్ ప్రాబ్లం ఉంది, ఫుడ్ ప్రాబ్లం ఉంది, స్టడీస్ ప్రాబ్లం ఉంది. సండే రోజు కూడా అవుటింగ్ పంపించరు, పేరెంట్స్ అంత దూరం నుండి వస్తే హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి పంపించేస్తారు.
ఎగ్జామ్స్ రాసి
వాళ్ళు చదువు కోసమే వచ్చారు, I'm not denying it. చదువు అనేది చాలా ఇంపార్టెంట్, నేను కాదు అనట్లేదు మళ్ళీ ఒక్కసారి.
మేడం
కానీ పేరెంట్స్ వచ్చినప్పుడు మాట్లాడితేనే కదండి.
పిల్లల్ని మేము చాలా బాగా చూసుకుంటాం మేడం.
అది మీరు చెప్పాలా వాళ్ళు చెప్పాలా?
వాళ్ళు వాళ్ళని అడగండి ఎలా చూసుకుంటాను అని వాళ్ళని అడగండి.
ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అసలు?
ఎక్సలెంట్.
ఆవిడ అడిగే చెప్తున్నారు, ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే మనం తీసుకొని.
ఆ రికార్డింగ్ తీసి వినిపించు వీళ్ళకు.
లేదు లేదు మ్యామ్, మీరు ఏదైనా చెప్తే ఏదైతే
మీరు రాత్రిపూట వెళ్ళిపోతారంట డోర్ నాక్స్ చేయకుండా, మీ గురించి కంప్లైంట్ ఉంది.
ఎప్పుడు
రాత్రి పది గంటలకు వెళ్తాడంట పైకి. మీకు ఏం అవసరం అండి ఆడపిల్లల హాస్టల్లో?
నేను అసలు పైకి వెళ్ళ నేను అసలు పైకి వెళ్ళను. వెళ్ళమ వెళ్ళమన్నా వెళ్ళండి.
ఇంకెవరన్నా ఉన్నారా జెంట్స్ ఇక్కడ?
నేను నేను వెళ్ళమన్నా
ఎవరు లేరండి,
ఆ వారు ఒక్కరే కదా.
వెళ్ళనండి
ఆయన ఒకరే.
ఆ కంప్లైంట్ ఉంది, మీరు వింటారా చెప్పండి?
మేడం గారు.
ఇప్పుడు వినిపిస్తా నేను, ఇప్పుడు వినిపిస్తా.
అలాగే మేడం, అలాగే.
బాబు ఓపెన్ చేసి వినిపి.
నేను వెళ్ళుంటే అసలు వెళ్ళను కూడా వెళ్ళను హాస్పిటల్.
ఇంకొకసారి జాబ్ చేయొద్దు మీరు. నేను మీకు ఆ రికార్డింగ్ కనుక వినిపిస్తే మీ జీవితంలో మీరు ఇంకో గర్ల్స్ హాస్టల్లో కానీ ఇంకెక్కడ కానీ మీరు జాబ్ చేయకూడదు.
వాచ్మెన్స్ రావచ్చు, ప్రిన్సిపల్స్ రావచ్చు, పైకి వర్కర్స్ రావచ్చు, male workers Male principal sir వచ్చి డోర్ కొట్టారు మ్యామ్.
male కూడా వచ్చారు మ్యామ్ పైకి.
ఎట్లా ఉంటుంది మ్యామ్?
ఎవరు?
మేల్ ప్రిన్సిపల్ సార్ వచ్చి కొట్టారు.
ప్రిన్సిపల్.
మేము అప్పుడు ఎలా ఉంటాం?
ఆయన ఎట్లా వస్తాడు?
మేము పడుకున్నాం మ్యామ్.
పైకి వచ్చి చెప్పారు ఎవరు పడితే వాళ్ళు వస్తారు కానీ ఇప్పుడు నార్మల్గా మాకంటూ మదర్స్ వస్తే వాళ్ళు అది ఉంటది కదా మేడం.
మార్నింగ్ సిక్స్ ఫైవ్ థర్టీ కాగానే సార్ వస్తున్నారు పైకి.
నా మీద కానీ కంప్లైంట్ చేస్తే.
అసలు జాబే చేయను Madam.
చేయరు కదా.
Hundred percent hundred percent.
చలో ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఆ రికార్డింగ్ తీసి వినిపించు బాబు. వినిపించిన తర్వాత you take a call. అంత స్ట్రాంగ్గా ఎప్పుడు కూడా నేను చేయలేదు అనే మాట చెప్పకూడదు. ఎందుకంటే అక్కడ ఒక క్లాస్ రూమ్లో అరవై మంది పిల్లలు ఉంటే అరవై మంది పిల్లలు చెప్పారు నైట్ ఎప్పుడు పడితే అప్పుడు వస్తాడు, డోర్ నాక్ చేయడు, లోపలికి వచ్చేస్తాడు అని చెప్పి.
మా పిల్ల మా పిల్లలు కానీ నా మీద ఒక్కరైనా, ఈ ఉన్న పిల్లల్లో ఒక్కరైనా కంప్లైంట్ చేస్తే ఏమన్నా మీరు చెప్పింది వింటారు మేడం. నా మా నా పిల్లలు ఇక్కడ నేను ఎక్కడ చూసుకున్న లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ నా మీద సింగిల్ కంప్లైంట్ ఇస్తే మీరు అడగండి అంటున్నా, మీరు ఓవరాల్గా మాట్లాడుతున్నారు.
మీకు పాయింట్ అర్థం కావట్లేదండి. మీకు పాయింట్ అర్థం ప్లీజ్ అండి. What's your name?
Chandramohan Reddy madam,
మీకు అర్థ పాయింట్ అర్థమైందా?
నేను అసలు రూమ్స్లోకి వెళ్ళను అమ్మాయిలకి.
పిల్లలు చెప్పారు కాబట్టి నేను మెన్షన్ చేశాను అది.
It's it's
పిల్లలు చెప్పారు అని చెప్తూ ఉంటే మీరు కాదు అన్నారు. దానికి నిదర్శనం రుజువు ఏమిస్తా అన్నా నేను రికార్డింగ్ వినిపిస్తా అన్నా. వినిపిస్తా అన్న తర్వాత వినిపించే వరకు ఓపిక పట్టండి. ఊరికి పదే పదే నేను వెళ్ళనే లేదు వెళ్ళనే లేదు. You be on your words.
తప్పకుండా
ఆ పిల్లల రికార్డింగ్ వినిపిస్తా, మీరు జీవితంలో జాబ్ చేయకూడదు, మాట మీద ఉండండి.
చెయ్యి ఉంటా hundred percent hundred percent.
okay చలో ఓకే. जिलानी ऊपर जाके वो बच्चे लोग सारे कंप्लेंट के पेपर्स देते, वो लेके आ जाओ।
Ma'am, మీరు లంచ్ చేయలేదు, please. I want you to have something.
I don't take even water from any institute.
Personally, I offer you.
I'm sorry, please don't uh, force me or don't insist me or don't ask me number of times.
Force చేయట్లేదు.
I too feel very uh, uncomfortable if you ask me. Unending problems అయిపోయాయి హాస్టల్ పిల్లలవి, శ్రీ చైతన్య నారాయణవి. What they want is money, అంతే. ఎన్నిసార్లు ఎన్ని రకాలు చెప్పినా ఎవరికి కూడా అర్థం కావట్లేదు అది. చూడండి మీ పిల్లలు ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఒక్కరిద్దరు కాదు. They were requesting me, address కూడా పంపించారు, మ్యామ్ ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి అని. I can't show you the number or anything.
Okay madam, మీరు చూపించేటప్పుడు ఒకసారి మేడం గారు, పిల్లల్ని నేను పిల్లల్ని నేను నా పిల్లల కాడికి ఎక్కువగానే చూసుకుంటాను, ఎక్కువగానే చూసుకుంటాను.
Not less than fifty members. ఆపండి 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 ప్లీజ్ ఆపండి.
మీరు మీరు ఒకసారి కనుక్కుంటారు.